ముందుగా అందరికీ నమస్కారములు. రామాయణాన్ని ఎందుకోసం చదవాలంటే మానవ జీవితాన్ని సంస్కరించగల మహాకావ్యం రామాయణం. మానవ హృదయాల నుంచి ఎప్పటికీ చెరగని కథ. అమ్మ నాన్నల అనురాగం, పుత్రుల అభిమానం, అన్నదమ్ముల అనుబంధం, భార్యాభర్తల సంబంధం, గురుభక్తి, శిష్యానురక్తి, స్నేహఫలం, ధర్మబలం, వినయంతో వదగడం, వివేకంతో ఎదగడం, జీవకారుణ్య భావన, ప్రకృతి లాలన, ఇలా జీవిత పార్శ్వాలన్నింటినో పట్టి చూపిస్తుంది రామాయణం. రామాయణాన్ని చదవడం అంటే జీవితాన్ని చదవడమే. రామాయణం పారాయణ గ్రంథం కాదు, ఆచరణ ప్రధాన గ్రంథం. ఉత్తమ ధర్మాలను ఆచరిస్తే మనిషి మనీషిగా ఎలా ఎదగలడో నేర్పుతుంది. చిన్న చిన్న పాత్రల ద్వారా సమున్నత సందేశాన్ని ఇస్తుంది. రామో విగ్రహాన్ ధర్మ సత్యధర్మ పరాక్రమ అన్న మహతోక్తిని మారీచి నోటి నుండి మహర్షి పలికించాడు. రామును వంటి ఆదర్శమూర్తి, రామాయణం వంటి ఆదర్శ కావ్యం నభూతో న భవిష్యతి. మనిషి ఉన్నంతకాలం రామాయణం ఉంటుంది. ప్రపంచ సాహిత్యంలోనే ఆది కావ్యం రామాయణం. వాల్మీకి మహర్షి దీన్ని రచించి ఆదికవిగా కీర్తి పొందాడు. రామాయణం పౌలస్త్యవధ, సీతాయ చరితం మహత్ అనే మూడు పేర్లు దీనికి ఉన్నాయి. ఆరు కాండాల విభాగంతో ఇరవై నాలుగు వేల శ్లోకాలతో సంస్కృత భాషలో సాగిన రచన ఇది. తరువాతి కాలంలో ఎన్నో రామాయణాలు వచ్చాయి. మన దేశంలోనే కాదు, ప్రపంచంలోని పలు దేశాల్లో ఈ రామాయణ కథ మనకు కనిపిస్తుంది. వారి వారి ప్రతిభను అనుసరించి వాల్మీకి కథకు జోడింపులు చేసిన కవులు ఉన్నారు. అవే నిజమని అన్నంతగా ప్రచారం పొందే కొన్ని సంఘటనలు. వాల్మీకి రామాయణ కథను సంక్షిప్తంగా అందించే ప్రయత్నం ఇది. సమున్నత సమాజాన్ని నిర్మించడమే లక్ష్యంగా ముందు తరాల వారికి స్ఫూర్తి కోసం చేసిన రచన ఇది. రామాయణం నుండి ఒక పద్యం. శ్రీరామ పత్ని జనకస్య పుత్రి సీతాంగనా సుందర కోమలాంగి భూగర్భజాత భువనైకమాత వధూవరాభ్యం వరదే భవంతు. నుండి ఒక పద్యం. శ్రీ రఘురామ చారు తులసీ దళదామ సమక్షమాది శృంగార గుణాభిరామ త్రిజగన్నుత శౌర్య రమాలలామ దుర్వారక బంధ రాక్షస విరామ జగజ్జన కల్మషోర్ణోవతార తారక నామ భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. భావం: శోభాయుక్తమైన రఘువంశపు రామ, మనోహరమైన తులసి ఆకుల మాలను ధరించినవాడా, శాంత సమసం సమూహమని మొన్నగు సద్గుణ గుణాలు చే గొప్పవాడా, ముల్లోకముల వారిచే స్తుతించబడు పరాక్రమం కలవాడా, అడ్డగింప శక్యము గాని కబంధుడనడి రాక్షసును నశింపజేసినవాడా, లోకమందలి వారిని పాప సముద్రము నుండి దాటించి నామము గలవాడా, భద్రాచల రామ దయా సముద్రుడా.